హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel saarikaashok vlogs. ఈ వీడియో mixed vegetable curry చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. ఇది పూరీలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా బెస్ట్గా సెట్ అవుతుంది. ఈవెన్ రైస్లో కూడా సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఫ్లేవర్ కోసం పట్టా లవంగం బిర్యానీ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాంటి కర్రీస్ చేసేటప్పుడు ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదండి. జస్ట్ అలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఇప్పుడు రెండు మీడియం సైజ్ టొమాటోని ఇలా ప్యూరీలాగా చేసుకుని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇప్పుడు టమాటోలోంచి పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక రెండు నిమిషాలు లిడ్ క్లోజ్ చేసి అలా ఫ్రై చేసుకుంటే టమోటా బాగా ఫ్రై అయిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. కొద్దిగా పసుపు, కారం కొద్దిగా, మనం ఆల్రెడీ పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. కొంచెం కారం, అలానే కొద్దిగా ధనియాల పొడి వేసుకొని దాంతోపాటు కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మసాలాలు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దాంతోపాటు కొంచెం కలుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక రెండు నిమిషాలు అలా వదిలేస్తే మసాలాలన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి కొద్దిగా ఆయిల్ అనేది బయట రిలీజ్ అవుతుంది. అప్పటిదాకా ఫ్రై చేసుకోవాలి, లేదంటే పచ్చివాసన వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే ఆయిల్ కొంచెం బయట వచ్చిన తర్వాత నేను ముందుగానే ఓవర్ నైట్ సోక్ చేసుకొని గ్రీన్ పీస్ అయితే బాయిల్ చేసి పెట్టాను. అలా కాకుండా మీరు ఫ్రోజన్ గ్రీన్ పీస్ యూస్ చేసే పని అయితే ఆ టైంలో వాష్ చేసుకుని డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, బాయిల్ అయిపోతాయి తొందరగానే. దాని తర్వాత ఇక్కడ నేను వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తున్నాను. మన దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే అవి ఇంకా మన ఇష్టం, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ ఏమేమి యూస్ చేస్తున్నానంటే పొటాటో, క్యారెట్, కొంచెం బీన్స్, అలానే కాలీఫ్లవరు ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మరీ చిన్నవి కట్ చేసుకుంటే బాగా మె పొడి పొడిగా అయిపోతాయి. సో అందుకని కాస్త మీడియం సైజుగా ఇలా కట్ చేసుకొని అన్ని వెజిటేబుల్స్ ఇప్పుడు ఈ మసాలాలో యాడ్ చేసుకొని ఒకసారి మసాలా అంతా వెజిటేబుల్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఆ వెజిటేబుల్స్కి ఉప్పు కారం బాగా పట్టి చాలా రుచిగా ఉంటాయి. సో ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఆ వెజిటేబుల్స్ అన్ని ఉడకడానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చాలా సింపుల్గా అయితే మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇలా కాకుండా మసాలా అంతా గ్రైండ్ చేసి కూడా ఆ పేస్ట్ యూస్ చేసి కూడా చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. బట్ ఇలా చాలా సింపుల్గా అయిపోతుంది. సో ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా కలుపుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని తక్కువైతే ఈ టైంలో యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత గ్రేవీ కాస్త దగ్గరగా వస్తుంది. అండ్ ఈ టైంలో కొద్దిగా కస్తూరి మెతి ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, లేకపోయినా అవసరం లేదు. సో ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. ఆరిన తర్వాత గ్రేవీ చాలా దగ్గరగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వెజిటబుల్స్ విషయానికి వస్తే అన్నీ ఇవే వేయాలి అని కాదు, మన దగ్గర ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకొని కూడా ఇలా కర్రీ చేసేసుకోవచ్చు.
చాలా బాగుంటుందండి, క్విక్గా అయిపోతుంది. సో చపాతీలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒకసారి మన ఛానల్లో చపాతీ సైడ్ డిష్గా ఆలు శనగల కుర్మా అయితే ఒక వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇది కూడా చపాతీలోకి చాలా బాగుంటుందండి అండ్ హెల్దీ కూడా, చాలా సింపుల్గా అయిపోతుంది కదా. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. సో ఈ వీడియో నచ్చితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయడం వల్ల ఏంటంటే నేను అప్లోడ్ చేసే వీడియోస్ వెంటనే మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇలా అన్ని కూరగాయలు వేసుకొని ఇలా కర్రీ చేసుకుంటే జస్ట్ ఒక చపాతీ వేసుకొని ఎక్కువ కర్రీ పెట్టుకున్నా కూడా టైమింగ్ ఫుల్ అయిపోతుంది. డైట్లో ఉన్న వాళ్ళకి సింపుల్గా ఈ రెసిపీస్ బాగా యూజ్ అవుతాయి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.